హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి మరో ఊహించని గుడ్ న్యూస్ అయితే అందించారు. ఆ వివరాలు అనేది ఈ వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. దీనికి సంబంధించి ఒక నోటిఫికేషన్ వచ్చిందండి, అది కలెక్ట్ చేయడం జరిగింది. అది చూసి క్లియర్గా క్లారిటీగా అయితే మనం తెలుసుకుందాం. పది రోజుల్లో రైతు బంధు పూర్తి చేయండి, ఆర్థిక శాఖకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. మరో గుడ్ న్యూస్ అయితే తీసుకున్నారనమాట. ఇప్పటి వరకు రైతు బంధు సంబంధించి ఎటువంటి సమాచారం అయితే ఇవ్వలేదు. పది రోజుల్లో పూర్తి చేయండి అంటూ ఆర్థిక శాఖకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు అయితే ఇచ్చారు. రైతు బంధు కింద యాసంగి సీజన్ పెట్టుబడి సాయం పంపిణీ వారం పది రోజుల్లో పూర్తి చేయాలని ఆర్థిక శాఖకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే నాలుగు ఎకరాల వరకు రైతులకు పెట్టుబడి సాయం పంపిణీ అయితే పూర్తయింది. మిగిలిన వారికి కూడా లోక్సభ ఎన్నికల కోడ్ ఆ రాకముందే పంపిణీకి పూర్తి చేయాలని సీఎం ఆదేశించినట్టు తెలుస్తుంది. ఇంకో మూడు వేల ఐదు వందల కోట్లు రిలీజ్ చేస్తే యాసంగి పెట్టుబడి సాయం పంపిణీ పూర్తవుతుందని అధికారులు సీఎంకు తెలియజేశారు. దీంతో వారం పది రోజుల్లో రోజుకు కొంత మొత్తం చొప్పున కంప్లీట్ చేయాలని చెప్పారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కాంగ్రెస్ సర్కారు రైతు భరోసా పథకం కింద రైతులకు ఎకరానికి ఏడాదికి పదిహేను వేలు అయితే ఇవ్వనుందట. కౌలు రైతులకు, కూలీలకు కూడా ఆర్థిక సాయం చేస్తామని సర్కారు ఇప్పటికే ప్రకటించింది. రైతు భరోసా గ్యారంటీని రానున్న ఖరీఫ్ నుంచి అమలు చేయాలని నిర్ణయించింది. ఇక గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు బంధు పథకానికి ఎలాంటి ఆంక్షలు లేకపోవడంతో వందల ఎకరాలున్న భూస్వాములకు, ప్రముఖులకు కూడా, సినీ, రాజకీయ, వ్యాపార రంగాల వారికి కూడా, ప్రజాప్రతినిధులు, అధికారులకు, సెలబ్రిటీలు, ప్రభుత్వం ఉద్యోగులకు, ఆదాయ పన్ను చెల్లిస్తున్న వారికి కూడా రైతు బంధు సాయాన్ని అయితే ఇచ్చిందన్నమాట. దీంతో పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. పథకానికి సీలింగ్ పెట్టడంతో పాటు ఆర్థికంగా బలంగా ఉన్న వాళ్ళకు పెట్టుబడి సాయం అవసరం లేదని కొత్త సర్కార్ అయితే భావిస్తుంది. ఐదు ఎకరాల లేదా పది ఎకరాల పరిమితి. రైతు భరోసా సాయానికి ఐదు ఎకరాల లేదా ఐదు ఎకరాల పరిమితి విధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ ఐదు ఎకరాల లోపు పరిమితి ఆలోచన కూడా ఉందని తెలుస్తూ ఉందన్నమాట. ఇక నిరుడు వానాకాలంలో అరవై ఎనిమిది పాయింట్ తొంభై తొమ్మిది లక్షల మందికి రైతు బంధు సాయం అయితే అందింది. వీరిలో ఎకరం లోపు భూమి ఉన్న రైతులు అత్యధికంగా అయితే ఉన్నారన్నమాట. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకున్నారు. పది రోజుల్లో రైతు బంధు పూర్తి చేయండి, ఇక ఆర్థిక శాఖకు సీఎం రేవంత్ రెడ్డి అయితే ఆదేశాలు అయితే ఇచ్చారు. దీనికి సంబంధించి.